ఆగరా. Hi hello friends, ఏంటి పొద్దు పొద్దున్నే వీడియో తీస్తున్నా అంటున్నారా? ఏం లేదండి, మా అన్నయ్య డ్యూటీకి బయలుదేరాడు. పాపం వాళ్ళు ఎవరు టికెట్లు తీసుకోలేదు, అక్కడ వెళ్ళబోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసారు ఎక్కేటాకి. ఆసత నెక్స్ట్ స్టేషన్. బాబు ఈ సౌండ్ మామూలుగా లేదు. ఎక్కను ఎందుకు నాకు ఎక్కడ బండి, నా ఏం చేసుకుంటారా బాబు బండికి. పాపం ఆ కుక్క వాళ్ళ ఓనర్ ఎక్కాడేమో తెగ అరుస్తుంది. కుక్క ఏడుస్తుంది పాపం. దాని చై ఎందుకు అరుతా, వెళ్ళిపో నువ్వు కూడా ఎక్కపోయా. సో ఫ్రెండ్స్, మా దగ్గర పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇదిగోండి ఇదే స్టేషన్. అంటే ఈ స్టేషన్ పేరు వచ్చి భట్టిప్రోల్ అండి. రేపల్లె నుంచి వచ్చే ట్రైన్ అనమాట. ఇది గుంటూరు దాకా వెళ్ళింది. మళ్ళీ గుంటూరు నుంచి మళ్ళీ మా బ్రదర్ ట్రైన్ మారాల్సిందే. చూస్తున్నారా, ప్రస్తుతం అయితే అండి ఇదన్నీ ఖాళీ అయిపోయింది. ట్రైన్ అయితే కనుక చివరికి వెళ్ళిపోయింది. ఓకే.
ఎనఫ్. చూడండి మా స్టేషన్ ఎలాగుందో. ఏంటి 5:30? 5:30 అయితే ఇంకా కావాలే కానీ టైం పని చేయట్లేదేమో ఇది మొత్తానికి. ఏమండి ప్రస్తుతానికి స్టేషన్ అంతా ఖాళీగా ఉంది. మా ఇక్కడ టికెట్ల రేట్లు ఎలాగుంటాయి మీకు ఒకసారి చూపిస్తాను. వాళ్ళ కౌంటర్ ఎలాగుండిద్దో. ఫ్యాన్ ఆగిపోయింది. బుకింగ్ కౌంటర్ అనమాట. ఆహా, అయితే మొత్తం రిమోట్ ఫ్యాన్ అనమాట. రిమోట్తో ఆపరేట్ చేయొచ్చు ఇది. ఓకే, స్టేషన్ ఇది ఛార్జింగ్ పెట్టుకోవటానికి ఇబ్బంది లేకోకుండా పోనీ, ఇది ఒక మంచి స్పెషాలిటీ. ఓకే, ఇదంతా ఎలా ఉంటే మన నేను ఎలాగోలా జాగ్రత్తగా పంపించాను. ఇది నా గాడి. ఏమండి, ఇది నిజంగా నాదండి. ఓకే, ఓపెన్ చేసుకున్నాం ప్రస్తుతానికి. ఓకే, తీసాము. ఎక్కేద్దాం. ఏదైనా ఫోర్డ్ ఫోర్డేనండి, నాకు బాగా ఇష్టమైన కంపెనీ. I love Ford. మీలో ఎంతమందికి ఫోర్డ్ కంపెనీ అంటే ఇష్టమో చెప్పండి. ఇదండి ఓవరాల్గా భట్టిప్రోలు స్టేషన్ యొక్క హిస్టరీ. హిస్టరీ అని చెప్పట్లేదులే కానండి, మా దగ్గర పల్లెటూరులో ఉన్న స్టేషన్లో ఇది ఒకటండి. ఎర్లీ మార్నింగ్ వచ్చి 4:20కి వచ్చిందనమాట ఈ ట్రైను. ఈ ట్రైన్కి మా అన్నయ్య గారిని పంపించడం ఎక్కడికో కాదులేండి, మా అన్నయ్య డ్యూటీకి వెళ్తారు కాబట్టి ఈ ట్రైన్ అయితే కొంచెం సౌకర్యంగా ఉండిద్దని ఈ ట్రైన్లో పంపిస్తాను. Thank you to watch. మీరందరూ చూస్తున్నారు yuvakingchannel ticket master అండి. ఇలా అబ్బాయి.